శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatham ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా బిలస్వర్గములు అనే అంశములో మనము ఉన్నాము. మాస్టారు చెబుతూ ఉన్నారు, ఈ లోకములలోని విచిత్ర జీవులు సంకల్పమాత్రము చేత ఉద్యానములు, సరోవరములు, పిట్టలు మున్నగు విహారానుకూల సామగ్రిని కల్పించుకొందురని చెప్పబడినది. అంతే కదండి, సంకల్ప మాత్రం చేత మనము పార్కు కావాలంటే పార్క్ ఏర్పాటు చేసుకోవచ్చు, సరోవరం కావాలంటే సరోవరం ఏర్పాటు చేసుకోవచ్చు, ఇట్లా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇందు ఆశ్చర్యమేమీయును లేదు. భౌతిక లోకమున కూడా మనము చూచుతున్న పుష్పములు, వాని రంగులు, సుగంధము మున్నగునవి మన ఇంద్రియముల వృత్తులే కాని పుష్పములలో ఉన్నవి కావు. వాని రంగులున్నాయి, పుష్పాలు ఉన్నాయి, వాటికి రకరకాల రంగులు ఉన్నాయి, రకరకాల వాసన ఉంది కదండి. ఇవన్నీ మన ఇంద్రియ వృత్తులు, అంతేకాని వాటిల్లో ఉన్నవి కాదు అంటున్నారు. అచ్చట ఉన్నవి రాసాయనిక సంఘటనలు మాత్రమే. అంటే ఒక కెమికల్ చర్య, కెమికల్ విషయం తప్పితే అక్కడ ఇవన్నీ ఉన్నవి కాదు. దానికి ఉదాహరణ ఇస్తున్నారు. భార్య అన్నది భర్త దృష్టికే కానీ ఆమె పుట్టుక చేత భార్య కాదు. పుట్టుక చేత ఆవిడ్ని భార్య అంటామా? కాదుగా. ఈయన దృష్టిలో భార్య అంతే, అంతవరకే. ఈయన దృష్టిలో ఉన్నది కానీ భార్య అని ఆమె నెత్తినేం రాసలేదుగా. భార్య అన్నది భర్త దృష్టికే కానీ ఆమె పుట్టుక చేత భార్య కాదు. ఇట్లే విహారములు, సుఖదుఖానుభూతులు భౌతిక జీవులకు కూడా మానసికములే కానీ వాస్తవికములు కావు. ఇవన్నీ మానసికములండి. మానసికములు మనస్సను తెరపై ఏర్పడును. మానసికములంటే ఏంటి? మనస్సు అనేటువంటి తెరపై ఆడేటువంటి బొమ్మలు అంతే. మనస్సు మనలోని ఖనిజాదుల అణువుల చైతన్యము యొక్క సమాహారముగా సృష్టింపబడును. మనస్సు ఎలా సృష్టింపబడుతుందండి? మనలోని ఖనిజాదుల అణువుల చైతన్యము. రకరకాల ఖనిజాలు మనలో కూడా ఉన్నాయని కూడా చెప్పుకున్నాంగా. ఈ ఖనిజాల్లో అణువులు ఉంటాయి కదండి. ఈ అణువుల చైతన్యము యొక్క సమాహారము అంటే LCM అంటున్నారు ఇక్కడ. ఈ చైతన్యము యొక్క ఈ అణువుల చైతన్యము యొక్క సమాహారంగా మనసు సృష్టింపబడుతుంది. అది పరమాణువులలోని అంతర్భాగములు తమ గూళ్ళుగా నివసించు దేవతలచే సృష్టింపబడును.
అంటే క్రియేటివ్ ఇంటెలిజెన్సెస్. అందు ముఖ్యముగా కామము, స్త్రీ పురుష సంబంధము అనునవి సృష్టిలోని ప్రజాసర్గము కొరకు ఏర్పడెను. Multiplication of species. దాని సృష్టికై పనిచేయు దేవగణములే బర్హిర్ముఖులు అనబడేవారు. వీరు పితృదేవతలలో ఒక తెగవారు. వీరు సృష్టించుతున్న మనస్సు అను తెర టార్చిలైటులో నుండి పడుతున్న వెలుగు వంటిది. దానికి స్వతంత్రమైన అస్తిత్వము కానీ మారని స్థితి కానీ ఉండదు. కానీ ఒక చేతనవంతమైన అస్తిత్వము అంటే డైనమిక్ ఈక్విలిబ్రియం ఉన్నది. కాగా ఇన్నిటి ఫలితమే మనస్సు కానీ అది ఒక స్వతంత్రమైన వ్యక్తిత్వము కాదు. ఇన్నిటి ఫలితం అటండి మనస్సు. దానిపై పడుతున్న బొమ్మలే మన సుఖదుఖాది సన్నివేశములు. ఈ మనస్సుపై పడుతున్న బొమ్మలున్నాయే, మనస్సు అనేటువంటిది ఒక తెర లాంటిదని చెప్పాంగా, ఆ దానిపై పడుతున్న ఈ బొమ్మలుంటాయే అవేనయ్యా సుఖదుఖాది సన్నివేశములు. దేహమందలి ఖనిజములు భూమిలో నుండి సంక్రమించినవే కనుక ఈ పాతాళ జీవుల మాయలు మనపై ప్రసరించుచున్నవని ఇందు స్థాపింపబడినది. ఈ దేహమందలి మన దేహంలో ఖనిజాలు ఉన్నాయన్నారు కదండి, ఎక్కడి నుంచి వచ్చినాయి? భూమిలో నుండి సంక్రమించినవే. అందువల్లనే ఈ పాతాళ జీవుల మాయలు మనపై ప్రసరిస్తున్నాయట అని ఇదిగో ఇందు స్థాపింపబడినది. వీని వలన మన పరికరముల అందలి యథార్థ తత్వము కాక మనము చూడగోరిన ప్రపంచము ప్రత్యక్షమగుచుండును. కనుకనే ఇవి మాయలని చెప్పబడినది. ఇట్టి మాయలు ముఖ్యముగా రెండు విధములు. మాయలు రెండు విధాలటండి. ఏమిటండి అవి? ఒకటి రూపకారణము, అంటే ఇల్యూజన్ ఆఫ్ ఫామ్, రూపకారణం రూపం. రెండోది గుణకారణము, అంటే ఇల్యూజన్ ఆఫ్ క్వాలిటీ. అంటే రూపకారణం ఒకటి, గుణకారణం ఒకటి. అందు మొదటి దానికి మాయాసురుడును, రెండవ దానికి యముని కొడుకగు బలాసురుడును అధిపతులని చెప్పబడినది. అందు మొదటి మాయ వలన మానవుడు గృహములను పట్టణములను నిర్మాణము చేయుట నేర్చెను. కనుకనే ఆది యుగములలో ఈ నిర్మాణ మహావిద్యయందు సిద్ధహస్తులైన జాతి ఇప్పటి మెక్సికో ప్రాంతమున ఉండియున్న కారణమున అప్పటి వారు మయులనబడు జాతిగా వ్యవహరింపబడిరి. అట్లే యుధిష్ఠిరుని సభా నిర్మాణము మయులలో ఒక ముఖ్యుని చేయబడినది. ఆ జాతి వారిని అసురులు అని కూడా వ్యవహరించడివారు. అప్పటికి అసుర శబ్దమునకు చెడ్డ అర్థము రాలేదు. అసురులంటే రాక్షసులు అంటాం కదండి మనం, అప్పటికి లేదుట ఆ చెడ్డ అర్థం.
ఈ విధముగా మయుడు, బలాసురుడు అను పేర్లు ఆ మాయలచే ప్రభావితులైన రెండు జాతులకు సంక్రమించినవి. బలిచక్రవర్తి పరిపాలించిన బలిద్వీప ప్రదేశము బలాసురుల జాతికి నివాస స్థానము. దాని సమీపమున గల కాంబోడియా అను ప్రదేశము కామరూపము అని ప్రసిద్ధి చెందినది. అచట కామదేవుని ఆరాధించు సంప్రదాయము నేటికి కూడా ఉన్నది. ఇన్నిటిని సమన్వయించుకొని ఈ బిలస్వర్గముల వృత్తాంతమును చదువుకొన్నచో సారాంశము బోధపడును. అన్నింటినీ సమన్వయం చేసి ఇచ్చారండి మాస్టారు. ఇచ్చి అంటున్నారు, అదిగో ఇప్పుడు ఈ బిలస్వర్గముల వృత్తాంతము చదువుకుంటే గనక సారాంశము బోధపడుతుంది అంటున్నారండి. అంటే గ్రంథ గ్రంథులు అని పేరు పెట్టారు వీటికి. ఆ లోపల ఉన్నటువంటి కథాభాగం యొక్క పరమార్థము మనకి చక్కగా అర్థం కావాలంటే ముందు ఈ మాస్టర్ ఇచ్చిన ఈ నోట్స్ మనం చదువుకోవాలండి. ఈ లోకములో మహానాగరాజులు విహారము చేయుచుందరని చెప్పబడెను. ఈ లోకములలో అంటే అధోలోకములు భూమి లోపల ఉన్నవి అని చెప్పుకున్నాగా, ఇక్కడ ఏముంటాయిట? మహానాగరాజులు విహారము చేయుచుందురని చెప్పబడెను. నాగములు సర్పములు అనగా పాములు కావు. <laughs> నాగములు సర్పములు అంటే పాములు అనుకుంటాం, కాదటండి. మరేంటి? ఖనిజాదులలో జలము సహాయముగా ప్రవాహ రూపమున ప్రసరించు మహాచైతన్యములే నాగములు. ఈ ఖనిజాలు లోపల ఉన్నాయి కదండి భూమి లోపల, అవి జలము సహాయముగా ఈ ఖనిజాదుల్లో జలం సహాయంగా ప్రవాహ రూపమున ప్రసరించు మహాచైతన్యములు అవ్వటండి నాగములు. నాగములంటే మహాచైతన్యములు. వీరు మన దేహములందు రక్తనాళములుగా పనిచేయుచున్నారు. అధోలోకములలో వీరికి కామగమనము ఉన్నది. అనగా ఖనిజముల యందు కావలసినంత దూరము ప్రసరింపగలరు. మనకు కూడా మనస్సు, కన్ను, చెవి, ముక్కు అనువానిలో కొంత కామగమనము మిగిలిపోయినది. అది యుగములలో నదులు, కాలువలు మున్నగు జలప్రవాహములను మలచునట్టి మొదటి నరజాతికి నాగజాతి అని పేరు వచ్చినది. ఈ అంశమును కూడా సమన్వయించుకొని ఈ కథాభాగమును చదువుకొనవలెను అంటున్నారండి మాస్టారు. చక్కగా గ్రంథ గ్రంథులు మనకి ఇచ్చారండి. ఆ తర్వాత రహస్య ప్రకాశములోనికి వెళుతున్నాము. కథాపరంగా మనము Bharathudu జడభరతోపాఖ్యానములో ఉన్నామండి. Bharathudu సరే, కాళికాలయానికి ఈ భరతుణ్ణి బలి ఇవ్వటానికి తీసుకెళ్తారు. అక్కడ అమ్మవారికి కోపం వచ్చి అమ్మవారు ఈ భరతుణ్ణి రక్షిస్తుంది, వాళ్ళందరినీ సంహరిస్తుంది. ఆ కథ తర్వాత Bharathudu ఏం చేస్తాడు? Bharathudu కాళికాలయము నుండి మెల్లగా వెలువడి పొలము చేరి కావలిగాచుచూ కూర్చుండెను. మళ్ళీ ఏం తెలియని వాళ్ళలాగా, ఏమి జరగని వాళ్ళలాగా ఇతను మళ్ళీ పొలం దగ్గరికి వచ్చాడు. పొలం కావలి కాస్తూ ఉన్నాడు, ఇతని డ్యూటీ అది. ఇట్లు కొన్ని సంవత్సరములు జరిగిన వెనుక ఒకనాడు సింధుదేశమును పరిపాలించు ప్రభువు కపిల మహామునిని దర్శించుటకై అతని ఆశ్రమమునకు పోవుచుండెను. ఆ ప్రదేశంలో ఉన్నటువంటి రాజుగారండి, సింధుదేశమును పరిపాలిస్తున్నటువంటి ప్రభువు, ఆయన వెళ్తూ ఉన్నాడు. ఎక్కడికి వెళ్తున్నాడు? కపిల మహామునిని దర్శించుటకు ఆయన ఆశ్రమానికి పోతూ ఉన్నాడు. కపిలాశ్రమము ఇక్షుమతీ నదీ తీరమున ఉన్నది. అచ్చటికి పోయి ఆధ్యాత్మ్య విద్యను ఉపదేశము పొందవలెనని సింధుదేశ ప్రభువునకు కోరిక కలిగెను. ఎందుకోసం పోతున్నాడు? అదిగో ఆ కపిల మహాముని దగ్గర అధ్యాత్మ విద్య దాన్ని ఉపదేశం పొందాలి, అందుకని పోతున్నట్ట. అతడు ఆ దారిని పల్లకి నెక్కి పోవుచుండెను. పల్లకి బోయీలు అచట పొలమునకు కాపున్న భరతుని చూచిరి. ఇతడు దృఢముగా ఉన్నాడు, పల్లకీని ఏల మోయరాదని భావించిరి. చేయి పట్టుకొని లేవదీసి భరతుని లాగికొని వచ్చి పల్లకీ బొంగునొక ప్రక్క అతని భుజము మీద నుంచి మోయించిరి. అతడు మోచుచూ వారితో నడుచుచుండెను. పల్లకీ బోయిలాగా అతన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టారండి. ఆ బోయిలు నువ్వు కూడా మొయ్యి అన్నారు. సరే, భరతుడి మనం పాత్ర చెప్పుకున్నాం, ఎవరు ఏది చెప్పినా చేస్తాడు అతను. అతడు ప్రత్యేకముగా పల్లకీ బొంగును గూర్చి జాగరూకత పడలేదు, అప్రయత్నముగా నడుచుచుండెను. మిగిలిన బోయీల నడకతో అతని నడక కుదరలేదు. పల్లకి ఎగుడు దిగుడులుగా ఊగుచుండెను. లోపల ఉన్న రాజునకు కుదుపెక్కువయ్యను. వాళ్ళేమో అలవాటైన వాళ్ళు, ఈయనకు అలవాట్లేదుగా, పైగా ఈయనేమో బాగా బలిష్టంగా ఉండేటువంటి వాడు కదా, బాగా ఒడ్డు పొడవు హైటు వెయిట్ ఉండేవాడు. వాళ్ళు ఎలా ఉన్నారో మరి. దీంతో ఇది కుదరక, ఈ ఈక్వేషన్ కుదరక ఆ ముగ్గురితో ఇతను సరిపోవాలి కదా, అట్లా కుదరక ఎగుడు దిగుళ్ళయిందిట పల్లకి. లోపల ఉన్న రాజునకు కుదుపెక్కువయ్యను. అతడు ఇట్లనేను. ఆ రాజుగారు అంటూ ఉన్నారండి, లోపలున్నటువంటి రాజుగారు, మీరింత ప్రయత్నముతో పల్లకి మోచుచున్నారు, కానీ మీ నడక నాకెంతో కుదుపు కలిగించుచున్నది అనగా వారిట్లనిరి. ఆయన ఒకళ్ళని ఉద్దేశించి కాదు, అందరినీ ఉద్దేశించి అన్నాడు. ఏమిటయ్యా కుదుపొస్తోంది నాకు, సరిగా మోస్తున్నారా లేదా అన్నాడండి.
వాళ్ళన్నారు అప్పుడు, అంటే ఈ Bharathudu కాకుండా మిగతా ముగ్గురు అన్నారు, మహాప్రభో, ఈ కుంటి నడక మాది కాదు. ఈ నాలుగవ వాడెవడో కొత్తవాడు, వీని నడక బాగుండలేదు. మేము వీనితో నడుచుట కష్టముగా ఉన్నది. ఆ మాటలు విని రహుగణుడు అను పేరుగల సింధురాజు కోపముతో భరతుని వంక మదించి చూచెను. బూడిదలో దాగిన నిప్పు కణికలో ఉన్న భరతుని గ్రహింపలేకపోయెను. శూలము వంటి మాటలతో ఇట్లనెను. భరతుడంటే ఏంటో తెలియదు పాపం ఆయనకి. ఎట్లాంటి వాడు Bharathudu? బూడిదలో దాగిన నిప్పు కణిక వంటి వాడు అంటున్నారు. ఆ తెలియక ఈ భరతుణ్ణి ఇప్పుడు నిష్ఠూరమాడతాడండి ఈ రహుగణుడు అనేటువంటి రాజు. ఏమనంటున్నాడు? పాపము అలసిపోయినట్లున్నావు, ముసలివాడివా? ఆకలి దెప్పికలతో వెన్ను నీరసించినదా? చాలా దూరము మోచి డస్సితివా? ఇక నీవెందులకు పనికి వత్తువు అనగా ఆ పలుకులకు మారు పలుకక Bharathudu నడుచుతూనే ఉండెను. అహంకార మమకారములు లేక, దేహాభిమానము లేక, తిట్టినను రోషపడక బ్రహ్మజ్ఞానముతో మౌనముద్ర వహించి నడుచుచున్న భరతునిపై రహుగణునకు పట్టరానంత కోపము వచ్చెను. అతడు నోటికి వచ్చినట్టు ప్రేలుచు ఇట్లనెను, ఓరి మదమెక్కినదా? నీవు నడుచుచున్న పీనుగవు, నా ఆజ్ఞ లెక్క చేయక నడుచుచున్నావు. ఈ వక్రమార్గములు పోగొట్టి నిన్ను సరి అయిన దారిలో పెట్టెదను అని గర్వాంధుడై త్రిగుణముల దోషము పెచ్చు పెరిగిన అసంబద్ధ ప్రలాపములు చేయుచుండెను. Bharathudu శమదమాది గుణములతో పొగడదగినవాడై పరబ్రహ్మ స్వరూపయై అందరకును హితుడుగా వర్తించువాడు. యోగి యొక్క ప్రవర్తనము ఎరుగని అమాయకుడని ఈ రాజును భావించి వానితో ఇట్లనెను. Bharathudu ఎట్లా భావించాడు? ఈ రాజుని అమాయకుడిగా భావించాడు. యోగి యొక్క ప్రవర్తనము ఎరుగని అమాయకుడు అట్లా భావించాడండి. భావించి ఆ రాజుగారితో Bharathudu అంటున్నాడు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. Bharathudu ఈ రహుగణుడికి బోధ చేస్తాడు. ఆ బోధ ఈ Bhagavatham లో చాలా ప్రాముఖ్యత వహించి ఉన్నది. అట్లాగే మాస్టర్ కూడా ఎంతో చక్కటి వివరణ అందించారండి. ఈ Bharathudu రహుగణుడికి బోధ చేయుట ఏమిటండి? ఏమంటున్నాడు? ప్రభు, నీవు చెప్పినది నిజము. నేనేమి భారము మోచితిని? నేనేమి భారము మోచితిని? భారము ఈ శరీరమునకే గాని నాకు కాదు.
అయినను బలిసియుండుట, చిక్కిపోవుట కూడా శరీరధర్మములే. రోగములు, ఆకలి దప్పులు కూడా దేహధర్మములే. జరామరణములు, రోషము, నిద్ర, మెలకువ, అహంకారము, మమకారము కూడా దేహధర్మములే. అవి దేహము పుట్టినప్పుడు పుట్టి దేహము పోయినప్పుడు పోవును. నాకు వానితో నిమిత్తమేమి? <laughs> ఇవన్నీ దేహానికి సంబంధించినవయ్యా, నాకు సంబంధించినవి కాదు. <laughs> నేను వేరు, దేహము వేరు. ఆకలి కానీ, మెలకువ కానీ, మరణము కానీ, రోషము కానీ, అహంకారం కానీ, మమకారం కానీ, ఇవన్నీ దేహానికి సంబంధించినవి. నాకు వానితో నిమిత్తమేమి? నన్ను నడుచుచున్న పీనుగా అంటివి. నేనే కాదు, జనన మరణములు కల దేహమెప్పుడునూ జడమే. శరీరం జడమే ఎప్పుడైనా కూడా. కనుక అది పీనుగు. దాని యందున్న జీవుడు నడుచుచుండును. కనుక అందరును నడుచుచున్న పీనుగలే. నేనొక్కడే కాదయ్యా, నడుచుచున్న పీనుగా అంటే నడుచుచున్న శవం. దేహం ఎప్పుడూ జడమైనదే, అందరికీ అదేగా, నాకే కాదుగా. కనుక అందరూ నడుచుచున్న పీనుగలే. నీవు యజమానివి, నేను భటుడను అను సంబంధములు కూడా శరీరములకు సంబంధించినవి కానీ జీవులవి కావు. నువ్వేమో యజమానివన్నావు, నేనేమో భటుడినన్నావు. ఈ సంబంధం కూడా దేనికి? దేహానికి సంబంధించింది, అంతేగాని జీవులకు సంబంధించింది కాదు, జీవులవి కావు. లోక వ్యవహారములు, కర్తవ్య విధానము కూడా దేహములకే కలుగును కానీ జీవులకు కలగవు. నీవు రాజువు కనుక నీకు అభిమానము సహజము. నన్నిట్లా ఆజ్ఞాపించుచుంటివన్నచో నీవు మత్తులో ఉన్నావు. రాజుగా నిన్ను నీవు భావించుకొని ఇంతకాలము పొందిన అలవాటే మత్తు. చూడండి, మత్తు అంటే ఏంటి? ఆ పదవిలో మనల్ని మనం భావించుకొని ఇంతకాలము పొందిన అలవాటు అదే మత్తు. ఆ మత్తులో ఉన్నావు నువ్వు. నీ అభ్యాసమును అనుసరించి నీవు ప్రవర్తించుచున్నావు. దానికి నేనేమి చేయగలను? పిచ్చివాని వలె, మూగవాని వలె, గ్రుడ్డివాని వలె, మూఢుని వలె నేను సహజమైన స్వభావము కలవాడను. నన్నేమి చేయమందువు? నీవు శిక్ష విధించినను అది నాకు తగులనప్పుడు ఏమి లాభము? నీ మత్తులో నీవున్నట్లే నా మత్తులో నేనున్నాను. నా లక్షణము స్తబ్దత్వము. స్తబ్దంగా ఉంటాను నేను, స్తబ్దత్వతతో ఉంటా నేను.
స్తబ్దుడనై ఉంటా. నీవు కొట్టినను కొట్టించినను కూడా వ్యర్థమే గాని ఏమియును ప్రయోజనము లేదు. పూర్వకర్మలలో మిగిలిపోయిన దాని వలన నీ బరువు, పల్లకీ బరువు నా భుజమునకు కలిగినది. పూర్వజన్మలో ఏదో బ్యాలెన్స్ ఉన్నానయ్యా నీకు, నిన్ను మోయాలని బ్యాలెన్స్ ఉన్నా, అందువల్ల ఏమైంది? నీ బరువు పలకీ బరువు నా భుజానికి కలిగినది. తప్పించుకొనుటకు ఎట్నమేల చేయవలెను? కనుకనే ఈ పల్లకిని పడద్రోయక మోచుచున్నాను. పూర్వజన్మ కర్మ నాకు క్షయమైతోంది, నిన్ను మోయాల్సిన ఉంది, పూర్వజన్మ కర్మ ఫలితంగా నిన్ను మోయాలి అని ఉంది, అందువల్ల అది నేను ఎందుకు తప్పించుకోవాలి, అందువల్ల మోస్తున్నా. ఈ పలుకులు రహుగణిని హృదయమునకు సూటిగా తగిలెను. తత్వజ్ఞానోపదేశము పొందవలెనను సంకల్పముతో పోవుచున్నట్టి సంస్కారము వలన అహంకారమును ముడిని విడగొట్టునట్టి దెబ్బల రూపముతో ఆ పలుకులు తగిలెను. అతడు చిరకాలము పఠించి తర్కించి చర్చించిన బహుయోగ గ్రంథముల సారాంశమైన పరిష్కారము అతని వాక్కులయందు రహుగణునకు భాసించెను. రహుగణుడికి అనేక గ్రంథాలు చదివినటువంటి సారాంశము, అనేక గ్రంథాల సారాంశము ఈ భరతుడి వాక్కుల యందు రహుగణుడికి భాషించిందటండి. వెంటనే ఏం చేశాడు? పల్లకీని ఆపి దిగి ఆ బ్రాహ్మణునకు సాష్టాంగ ప్రణామము చేసెను. సమస్త గర్వము క్షణములో మాయమైపోగా చేతులు జోడించి వినయముతో ఇట్లనెను. ఈ రాజుగారు సాష్టాంగ ప్రణామం చేసి చేతులు జోడించి వినయంతో ఇట్లా అంటూ ఉన్నాడండి. అంటే ఇక్కడ మాస్టర్ చెప్తున్నారు, కపిలాచార్యుడు అంతర్యామి అయిన గురువనియు, కపిలాచార్యుడి దగ్గరికి వెళ్తున్నాడు ఇతను. ఎందుకోసం వెళ్తున్నాడు? తత్వజ్ఞానోపదేశం కోసం వెళ్తున్నాడు. కపిలాచార్యుడు అంతర్యామి అయిన గురువనియు ఒక దేహమున ఒకచోట దరిజేరుటకు సాధ్యపడదనియు పూర్వము చెప్పబడినది. భరతుని రూపమున కపిలుడు జగద్గురువై రహుగణుని అనుగ్రహించుట ఇందలి వేదార్థము. ఈయన వెళ్తోంది కపిల మహాముని దగ్గరికి. అతనే ఇప్పుడు భరతుడి రూపంలో కనిపించాడు. ఎలా కనిపించాడు? జగద్గురువై రహుగణుని అనుగ్రహిస్తూ ఉన్నాడు. అది ఇందలి వేదార్థము అంటున్నారు. సరే, ఈ రహుగణుడు అనేటువంటి రాజు భరతుడికి నమస్కరించి వినయంతో అంటూ ఉన్నాడండి. ఏమంటూ ఉన్నాడు అనేటువంటిది రేపటి రోజున మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.